ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన రావు ఒక్కసారిగా ఆటో డ్రైవరుగా మారారు. ఆటో డ్రైవర్ల సేవ పథకములో భాగంగా శనివారం ఒంగోలు నగరంలోని మినీ స్టేడియంలో జరిగిన ప్రధాన కార్యక్రమంలో పాల్గొనేందుకు తమ వాహనాలతో సహా ఆటో డ్రైవర్లు స్థానిక బస్టాండ్ నుంచి ర్యాలీగా వెళ్లారు. జిల్లా ఇన్ఛార్జి మంత్రి రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణరెడ్డి, ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి, ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన రావు, నగర మేయర్ గంగాడ సుజాత, ఇతర ప్రజాప్రతినిధులు ఈ ర్యాలీని ప్రారంభించారు. అక్కడకు వచ్చిన వీరికి ఆటో డ్రైవర్లు ఘన స్వాగతం పలికారు. రాష్ట్ర ప్రభుత్వం తమకు కల్పిస్తున్న ఆర్థిక ప్రయోజనంపై సంతోషం వ్యక్తం చేశారు. దీనితో ప్రజా ప్రతినిధులు అందరూ ఖాకీ చొక్కాలు వేసుకుని ఆటో ఎక్కారు. ఇంతలో ఒక్కసారిగా దామచర్ల జనార్దన్ డ్రైవర్ సీట్ లో కూర్చున్నారు. నేరుగా ఆయనే ఆటో నడుపుకుంటూ మినీ స్టేడియం వరకు ర్యాలీకి నేతృత్వం వహించారు. ఎమ్మెల్యే నడుపుతున్న ఆటోలో మంత్రి, ఎంపీ, మేయర్ కూర్చుని ఈ ర్యాలీకి మరింత శోభ తెచ్చారు. బస్టాండు సెంటర్ నుంచి ట్రంకు రోడ్డు గుండా కలెక్టరేట్, నెల్లూరు బస్టాండ్ సెంటర్ మీదుగా కొనసాగిన ఈ ర్యాలీలో సుమారు ఐదు వందలు ఆటోలు పాల్గొన్నారు. Joint collector R Gopalakrishna, Susheela, Ongole R D O Kalavathi, ఇతర అధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.